ఫిబ్రవరి 24 నుండి మార్చి 2వ తారీఖు వరకు ద్వాదశ రాశుల యొక్క రాశి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ఈ వారము అనుకూలంగా ఉంది. మేషరాశిలో ఉన్న స్త్రీలు పురుషులకు చాలా అనుకూల సమయం ఉంటుంది. మీరు చేసే ఉద్యోగ ప్రయత్నాలలో కానీ వ్యాపార ప్రయత్నాల్లో కానీ చాలా లాభాలు చేకూరుతాయి. ఉద్యోగస్తులకు ఈ వారము మంచి ప్రశంసలు లభిస్తాయి. ఉద్యోగంలో ఉన్నత స్థానంలోకి స్థిరపడతారు. ఫైనాన్స్ రంగం వారికి మంచి అనుకూలమైన రోజు. కంప్యూటర్ రంగం వారికి కూడా శుభకరంగా ఉంటుంది. రాజకీయ నాయకులకు అనుకూల సమయం ఉంది. మేషరాశి వారు ఈ వారంలో విదేశీ ప్రయాణాలు చేస్తారు. మేషరాశిలో స్త్రీలకు ఈ వారము శుభప్రదంగా ఉంది. ఆరోగ్యరీత్యా కూడా అనుకూలంగా ఉంది. మేషరాశి వారు ఈ వారంలో శివుణ్ణి ఆరాధించుకోవడం వల్ల, శివుడికి అభిషేకము, శివుడి స్తోత్రాలు చదవడం వల్ల, నిత్యము శివాలయ దర్శనం చేసుకోవటం వల్ల మీరు చేసే పనులలో అన్నింటిలో కూడా విజయం సాధిస్తారు. vrushaba rasi. vrushaba rasi వారికి ఈ వారము అనుకూల సమయమే ఉంది. వృషభ రాశిలో ఉన్న ఉద్యోగస్తులకు ప్రభుత్వ రంగంలో ఉద్యోగంలో ఉన్న వారికి ఉన్నత స్థానాలు, అదేవిధంగా బదిలీలు ఉన్నాయి. ప్రైవేట్ రంగం వారికి నూతన ఉద్యోగ ప్రాప్తి జరుగుతుంది. అదేవిధంగా వ్యాపారస్తులకు అత్యంత అనుకూల సమయము. వైద్య రంగం వారికి కూడా వృషభ రాశిలో ఉన్న వైద్య రంగం వారికి మంచి అనుకూల సమయం ఉంది. మీరు చేయబోయే ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి. vrushaba rasi స్త్రీలకు ఆరోగ్యరీత్యా కొన్ని చిన్న చిన్న సమస్యలు వస్తాయి. vrushaba rasi వారు ఈ వారము నిత్యము అమ్మవారి ప్రార్థన చేసుకుంటూ అమ్మవారి ఆరాధన, అమ్మవారి దర్శనం చేసుకోవడం వల్ల, లలితా పారాయణము, లలితా అమ్మవారి యొక్క స్తోత్రాలు చదువుకోవడం వల్ల మీకు ఎటువంటి అడ్డంకాలు ఆటంకాలు ఏమీ లేకుండా, విఘ్నాలు ఏమీ లేకుండా శుభప్రదంగా ఉంటుంది. mithuna rasi వారు. mithuna rasi వారికి ఈ వారము కొద్దిగా ఒడిదుడుకులు ఎదురవుతాయి. ఆ ఒడిదుడుకులన్నీ కూడా సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించుకోవడం వల్ల మీకు వచ్చే ఒడిదుడుకులన్నీ కూడా దూరం అవుతాయి. ఆరోగ్య సమస్యలు ఏమున్నా కూడా సుబ్రహ్మణ్య ఆరాధన వల్ల ఆరోగ్య సమస్యలన్నీ కూడా దూరం అవుతాయి. mithuna rasi ఉద్యోగస్తులకు ఈ వారంలో చేసే ఉద్యోగంలో కొన్ని ఆటంకాలు, ఎదురు దెబ్బలు తగులుతాయి. మీ తప్పు లేకపోయినా సరే అనవసరంగా మాటలు పడాల్సి వస్తుంది. mithuna rasi వారు ఈ వారము సుబ్రహ్మణ్య స్వామికి మంగళవారము, శుక్రవారము అభిషేకం చేయించుకొని ప్రతినిత్యము సుబ్రహ్మణ్య స్వామి దర్శనం చేసుకోవటం వల్ల మీకు ఏ సమస్యలు లేకుండా మీరు సుఖ సంతోషాలతో ఉంటారు. karkataka rasi వారు. karkataka rasi వారికి ఈ వారము మంచి ప్రశంసలు అందుతారు.
అదేవిధంగా ఉద్యోగస్తుల్లో ఎవరైతే ఉద్యోగంలో ఉంటారో వారందరికీ కూడా ఈ వారంలో చేసే ఉద్యోగంలో మంచి శుభప్రదంగా ఉంటుంది. ఏ కార్యక్రమం మొదలుపెట్టినా సరే విఘ్నాలు ఏమీ ఆటంకాలు ఏమీ లేకుండా విజయం సాధిస్తారు. karkataka rasi స్త్రీలకు కోపము ఉద్రేకము ఎక్కువ అవుతాయి. karkataka rasi స్త్రీలు ఈ వారంలో నిత్యము విఘ్నేశ్వరుడికి గరికతో పూజించుకోవటం వల్ల, విఘ్నేశ్వరుని గరికతో పూజించి విఘ్నేశ్వరుడికి బెల్లం నైవేద్యం పెట్టడం వల్ల మీకు సుఖ సంతోషాలు ఆయుర ఆరోగ్యాలు కూడా ప్రసాదింపజేస్తారు విఘ్నేశ్వరుడు. karkataka rasi వారు ఈ వారం తప్పనిసరిగా విఘ్నేశ్వరుని ఆరాధించుకోవాలి. simha rasi వారికి ఈ వారము ఆరోగ్యరీత్యా కొన్ని సమస్యలు ఎదురవుతాయి. simha rasi వారు ప్రయాణాలలో చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా మనవి. ఉద్యోగ విషయంలో కూడా అత్యంత జాగ్రత్తగా ఉండాలి. ఎవరితో అయినా ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు చాలా సహనంతో మాట్లాడితే అది మీకు చాలా శుభప్రదంగా ఉంటుంది. లేనిచో అనవసరమైన గొడవలు, కోర్టు వ్యవహారాలు ఎవరైతే simha rasi వాళ్ళకు ఉన్నాయో ఈ వారం అవి ఒక కొలిక్కొస్తాయి. simha rasi స్త్రీలకు చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. simha rasi లో ఉన్న వైద్య రంగంలో ఉన్నవారికి కొన్ని ఎదురు దెబ్బలు తగులుతాయి. simha rasi వారు ఈ వారము నిత్యము నవగ్రహ ఆరాధన చేసుకుంటూ నవగ్రహాలకి ప్రదక్షిణాలు చేసుకోవటం వల్ల మీకు శుభప్రదంగా ఉంటుంది. kanya rasi వారికి ఈ వారము అత్యంత అనుకూలంగా ఉంది. kanya rasi లో ఉన్న ఉద్యోగస్తులకు విదేశీయానం ఉన్నది. విద్యార్థులకు మంచి శుభ ఫలితాలు వస్తాయి. శ్రద్ధ పెట్టి చదవడం వల్ల అనుకున్న దానికన్నా మంచి ఉత్తీర్ణత పొందుతారు. kanya rasi స్త్రీలకు వివాహం కాని వారికి ఈ వారంలో వివాహము నిశ్చయమవుతుంది. kanya rasi వారు నిత్యము కూడా విష్ణుమూర్తిని ఆరాధించుకోవడం వల్ల, విష్ణు సహస్రనామాలు చదవటం వల్ల, లేదా విష్ణాలయ దర్శనం చేసుకోవటం వల్ల మీకు ఈరోజు ఈ వారం అంతా కూడా అనుకూలంగా ఉంటుంది. తులారాశి వారికి ఈ వారము చాలా అనుకూల సమయం ఉన్నది. తులారాశిలో ఉన్న స్త్రీలు పురుషులకు ఉద్యోగ రంగంలో ఉన్నవారికి, ప్రైవేట్ ఉద్యోగ రంగంలో ఉన్నవారికి విదేశీయాని ఫలితాలు ఉన్నాయి. స్త్రీలకు ఆరోగ్యపరంగా బాగుంటుంది. తులారాశి వారు ఈ వారంలో నిత్యము కూడా లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించుకోవడం వల్ల కానీ, లక్ష్మీ నరసింహస్వామి వారికి తులసితో అర్చన చేయించుకోవడం వల్ల మీకు ఎటువంటి అడ్డంకాలు ఆటంకాలు ఏమీ రాకుండా చాలా అనుకూల సమయం కలుగుతుంది. వృశ్చిక రాశి వారికి ఈ వారము కొన్ని ఒడిదుడుకులు ఎదురవుతాయి. చేసే ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ వ్యాపారస్తులు ఈ వారంలో వృశ్చిక రాశిలో ఉన్న వ్యాపారస్తులు ఎటువంటి పెట్టుబడులు పెట్టకూడదు. ఎవరికి కూడా డబ్బు రూపేణా ఎవరికి కూడా డబ్బులు ఇవ్వకూడదు.
మాట సహాయం కూడా చేయకూడదు. లేనిచో అనవసరమైన మనస్పర్ధలు, గొడవలు వస్తాయి. వృశ్చిక రాశి స్త్రీలకు అనారోగ్య సమస్యలు ఉన్నాయి ఈ వారంలో. వృశ్చిక రాశి వారు ఈ వారము ప్రతి నిత్యము కూడా నవగ్రహాలలో ఉన్న శనేశ్వరుణ్ణి ఆరాధించుకొని శనేశ్వరుడికి పూజించుకోవటం వల్ల మీకు శుభప్రదంగా ఉంటుంది. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి ఈ వారము అనుకూల సమయం ఉన్నది. ధనలాభం బాగా ఉంది. ఇంతకుముందు ఏవైనా ధనము మీకు రావాల్సింది ఉంటే అది ఈ వారంలో వస్తుంది ఇతరుల నుండి. అదేవిధంగా ధనుస్సు రాశి స్త్రీలకు ఆరోగ్యరీత్యా బాగుంటుంది. ధనుస్సు రాశి వారు ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారు చేయవచ్చు. వ్యాపారాలలో ఉన్నవారు వ్యాపారాల్లో నూతన పెట్టుబడులు పెట్టవచ్చు. ధనుస్సు రాశిలో వారు ఈ వారము రామచంద్రమూర్తికి తులసితో అర్చన చేయించుకోవటం వల్ల లేదా రామచంద్రమూర్తి దర్శనం చేసుకోవటం వల్ల ప్రతినిత్యము మీకు అనుకూల సమయం ఉంటుంది. మకర రాశి వారు ఈ వారంలో కొన్ని ఒడిదుడుకులు ఎదురవుతారు. మీరు చేసే ఉద్యోగంలో అనవసరంగా మాటలు పడాల్సి వస్తుంది. మీ తప్పు లేకపోయినా సరే నిందలు పడతాయి. మకర రాశి స్త్రీలకు ఆరోగ్య సమస్యలు వస్తాయి. మకర రాశిలో ఉన్న దంపతులు ఎవరైతే ఉంటారో భార్యాభర్తలు చాలా ఓర్పుతో సహనంతో ఉండాలి. ఇంట్లో అనవసరమైన మనస్పర్ధలు వస్తాయి. మకర రాశి వారు ఈ వారంలో శివారాధన చేసుకొని శివుడికి అభిషేకం చేయించుకొని నిత్యము శివాలయ దర్శనం చేసుకోవటం వల్ల మీకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉంటాయి. కుంభరాశి వారికి ఈ వారము అనుకూల సమయం ఉన్నది. కుంభరాశిలో ఉన్న స్త్రీలు పురుషులకు ఆరోగ్యరీత్యా ఎటువంటి సమస్యలు ఉండకుండా ఆరోగ్యపరంగా ఉంటారు. కుంభరాశిలో ఉన్న వ్యాపారస్తులు ఏ పెట్టుబడులు కూడా ఈ వారం పెట్టకూడదు. మీకు ఇంతకుముందు పెట్టుబడులు పెట్టిన దాంట్లోనే చాలా లాభాలు కలుగుతాయి. ఉద్యోగస్తులకు ప్రమోషన్స్ వస్తాయి. కుంభరాశిలో ఉన్నవారు విద్యారంగంలో ఉన్నవారికి చాలా అనుకూల సమయం ఉన్నది. కుంభరాశి వారు ఈ వారంలో నిత్యము లక్ష్మీ ఆరాధన చేసుకోవడం వల్ల, లక్ష్మీదేవిని దర్శించుకొని లక్ష్మీదేవికి కుంకుమార్చన చేయించుకోవటం వల్ల శుభప్రదంగా ఉంటుంది. మీనరాశి వారికి ఈ వారము కోర్టు వ్యవహారాల్లో ఎవరైనా ఉంటే వారికి అనుకూలంగా తీర్పు వస్తుంది కోర్టు సమస్యలు ఉన్న వారికి. అదేవిధంగా భూ సమస్యలు ఎవరికైతే ఉంటే మీనరాశి వాళ్ళకి భూ సమస్యలు ఉన్న వారికి ఈ వారంలో అన్నిట్టా విజయం సాధిస్తారు. మీకున్న సమస్యలన్నీ కూడా పరిష్కారం అవుతాయి. మీనరాశిలో ఉన్న ఉద్యోగస్తులకు మంచి సదావకాశాలు వస్తాయి. మీనరాశిలో ఉన్న స్త్రీలకు ఆరోగ్యము బాగుంటుంది. కానీ మీనరాశిలో ఉన్నవారు ఎక్కువగా ఆలోచించడం వల్ల కోపోద్రేకులు అవుతారు. కనుక మీనరాశి వారు ఈ వారము ప్రతి నిత్యము కూడా విష్ణు సహస్రనామ పారాయణం చేసుకోవటం వల్ల, విష్ణు సహస్రనామం వినడం వల్ల కానీ మీకు కోపము తగ్గి సహనంగా ఉండి మీరు చేసే పనులలో శ్రద్ధ పెడతారు.